ఇక నెక్స్ట్ ప్రోమోలో నందు శ్రావ్య పెళ్లి జరుగుతూ ఉండగా అహల్య వచ్చిన అతిథులకి అక్షంతలు ఇస్తూ ఉంటుంది. ఇక అహల్యను చూస్తూ అతిథి భానుమతితో ఈ పెళ్ళంతా దాని చేతుల మీదుగా జరుగుతుంది అన్న అహంకారాన్ని అణిచివేయాలి, అసలు ఈ పెళ్లిలో దాన్ని లేకుండా చేయాలి అని భానుమతికి చెప్పడంతో సరే అని చెప్పేసి వెంటనే భానుమతి అహల్య దగ్గరికి వెళ్ళి ఆ అక్షంతులు నేనిస్తాను కానీ పెళ్లి అయ్యాక శ్రావ్య కాళ్ళకి మెట్టులు తొడగాలి కదా, అవి గదిలో ఉన్నాయి, వెళ్ళి తీసుకొనిరా అని చెప్పడంతో అహల్య సరేనంటూ గదిలో కని వెళ్తూ ఉండగా అంతలో అదే పెళ్లికి బుల్లబ్బాయి సన్నాయి ఊదే వేషగాళ్లాగా వేషం మార్చుకొని సన్నాయి పట్టుకొని లోపలికి వస్తూ ఉంటాడు. అహల్య కూడా భానుమతి చెప్పిన పని వల్ల ఎదురుగా ఎవరు వస్తున్నారో చూసుకోక పరధ్యానంలో ఆలోచిస్తూ బుల్లబ్బాయిని చూసుకోకుండానే క్రాస్ చేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. బుల్లబ్బాయి మాత్రం వెనక తిరిగి అహల్యను చూసి సంతోషపడుతూ ఉంటాడు. మరి బుల్లబ్బాయి వల్ల అహల్య గతం బయటపడనుందా లేక ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.